Hi friends, welcome to Ram Bulls YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. ఈరోజు కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లిలో ఓల్డ్ కేటగిరీ విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండన్న ఇది. చూడండి ఒకసారి. చూడన్న. కోర్టు అన్న. చూడన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండి అన్న, కోర్టు ఇది. కోర్టు అన్న ఇది. ఓల్డ్ కేటగిరీ విభాగానికి కోర్టు అన్న ఇది. చూడండి ఒకసారి. అన్న, డ్రా లిస్టు 10 గంటలకన్నా, 9కి 9 స్టార్ట్ చేస్తారన్నారు శివన్న గారు. అన్న, మొదటి బహుమతి 50,000 అన్న, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 20,000, ఐదవ బహుమతి 10,000, ఆరవ బహుమతి 5,000 అన్న. అన్న, లైవ్ ఛానల్ వచ్చేసి ఐదు ఉన్నాయన్న. ఎస్ఎంబి ఒంగోలు గిత్తలు, భాష ఒంగోలు గిత్తలు, కలాం ఒంగోలు గిత్తలు, చింటూ ఒంగోలు గిత్తలు, రామ్ బుల్లేస్ అన్న, గమనించుకోవాలి. చూడండి ఒకసారి కోర్టు విభాగం అనేది. అన్న, ఇంకా ఎంత అయింది? కోర్టు విభాగం డిక్లేర్ చేయలేదన్న. నా జతలు కూడా ఒకసారి చూపిస్తానన్నా.
అన్న హాయ్ అన్న. నా జతలు కూడా చూపిస్తానన్న ఒకసారి. నా మీరు వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, y.s.r కడప జిల్లా అన్న. అన్న, ఓల్డ్ కేటగిరీకి సీనియర్కి తేడా ఏం లేదన్న. ఈ ఓల్డ్ కేటగిరీ విభాగం తర్వాత జూనియర్లు ఆడతారన్న ప్రకాశం సైడు. మా సైడు ఓల్డ్ కేటగిరీ ఆడిన తర్వాత సీనియర్లు పిలుచుకుంటారన్న, లేదా సబ్ జూనియర్ ఆడుకోవచ్చు. చూడండి అన్న, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి గిత్తలన్న, మైలు గిత్త, పసిగిత్త. చూడండి ఒకసారి. నా హాయ్ అన్న. ఆర్కే బుల్స్ ఈ విభాగంలో లేవన్నా, గమనించుకోవాలి. అన్న, చూడండి అన్న ఒకసారి. అయితేనే నా గిత్తల యజమాని శ్రీకాంత్ రెడ్డి గారు. అన్న, ఫస్ట్ ప్రైజ్ 50,000 రూపాయలన్న.
మంచిగా చలి పట్లే.
నా ఈ గిత్తలు వచ్చేసి కేబిఆర్ఎం బుల్స్ అన్న. కేబిఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారి గిత్తలన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత. నా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి నంది, గణపతి అన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త పేరు వచ్చేసి నంది. మంచి ప్రదర్శన కనబరిచేటువంటి గిత్తలన్న. చూడండి అన్న ఒకసారి. అన్న, ఇవే అన్న కేబిఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారి గిత్తలు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జతల గిత్తలు అన్న ఈ గిత్తలు.
చూడండి అన్న ఒకసారి లైవ్ చూడండి ఒకసారి. నంది గణపతి గిత్తలన్న ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చాయి. సమీర్ అన్న, ఆర్కే బుల్స్ వారు లేవన్న ఈ సైజులో. చూడండి ఒకసారి. కేబిఆర్ఎం బుల్స్ అన్న, కట్టుబడి టోలీ మేడం గారి గిత్తలు. చూపిస్తానన్నా. అన్నా.
నా పామిరెడ్డి వెంకట మోహిత్ కుమార్ రెడ్డి గారు, గోసులవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, y.s.r. కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి నా ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఎంసీఆర్ బుల్స్ వారి గిత్తలు లేవన్నా. వారికి మొత్తం సీనియర్ గిత్తలే ఉన్నాయి. పామిరెడ్డి వెంకట మోహిత్ కుమార్ రెడ్డి గారి గిత్తలన్న, ఓల్డ్ కేటగిరీ గిత్తలు, గోసులవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, y.s.r. కడప జిల్లా అన్న. కొండయ్య స్వామి ఓల్డ్ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలన్న ఈ గిత్తలు ఒకసారి చూడొచ్చు మీరు. Ram bull race, Ram bull race, Ram bull race. అన్నా, నేను కూడా ఇప్పుడే వచ్చానన్నా, చూస్తున్నానన్నా ఏ ఏ గిత్తలు వచ్చాయో. ప్లీజ్ ఏమనుకోవద్దని చూస్తున్నాను. జస్ట్ ఇప్పుడే వచ్చానన్నా, చూస్తున్నాను నేను కూడా. అన్న, కొంచెం అన్న, గిత్తకాడ ఒక ఫోటో తీసుకుంటా, పట్టుకుంటారా? అన్న, ఈ గిత్త వచ్చేసి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి వారి గిత్తలన్న. అన్న, మొత్తం 12 లేదా 13 అవుతాయంటన్నా. అన్న, గిత్త పేరు ఏం పేరన్నా? గిత్తల పేర్లు ఉన్నాయా? గిత్తల పేర్లు ఉన్నాయా అంటున్నా.
దాని పేరు రుద్ర, ఇది నేత్ర.
అన్న, ఇది నేత్ర అంటన్నా ఈ గిత్త పేరు వచ్చేసి. అన్న, విద్యాబాబు రెడ్డి గారి గిత్తన చూపిస్తానన్నా. ఒక రేటు చెప్పున్నా.
నా వెళ్తున్నాను మిగతా జతల దగ్గరికి, చూపిస్తానన్నా. నా లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి వారి గిత్తల పేర్లు వచ్చేసి, మహిళ గిత్త పేరు వచ్చేసి రుద్ర, పసిగిత్త పేరు వచ్చేసి నేత్ర అంటన్నా. అన్నా అన్న వెయిట్ అన్న, చూస్తాను అన్న, చెప్తాను. అన్నా ఏ ఊటన్నా? ఏ ఊటి?
ఆయన ఓనరు రంగవరపల్లె.
అన్నా మూల ఎం రామసుబ్బారెడ్డికి గిత్తలన్నా చూడండి అన్న ఇవే. అన్న చూడన్న, ఎం రామసుబ్బారెడ్డి గారు, రంగారుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి గిత్తలన్న. ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చాయన్న. చూపిస్తానన్న అవి కూడా. నా శివస్వామి ఎవరునా? శివన్న ఎవరు? గిత్తల ఓనర్ మీరేనా? కాదా అన్న? ఓనర్ అంటే ఎవరునా? గిత్తల యజమానా? చూడన్న, మూల రామసుబ్బారెడ్డి గారి గిత్తలు, ఈ ఓల్డ్ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు పెద్ద కొత్తపల్లె ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. చూడండి అన్న, చూద్దామన్నా ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. అన్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు వచ్చారా? చూస్తున్నానన్న, ఎక్కడున్నావు అవి కూడా చూపిస్తాను. లాస్ట్లో ఉన్నాయా?
అవునా అన్నా, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అన్న. మొట్టమొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ విభాగంలో దిగుతున్నాయన్న. చూడండి అన్న. అన్న, గిత్తల పేర్లు ఏమైనా ఉన్నాయా? గిత్తలకి ఏమైనా పేర్లు ఏమైనా పెట్టారా? రేసుగుర్రం అన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి రేసుగుర్రం, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి జూనియర్ హిట్లర్ అన్న. కేఆర్ బుల్స్ అన్న, కె రామాంజనేయులు గారు, రేసుగుర్రం, జూనియర్ హిట్లర్ అన్న. మొట్టమొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయన్న ఈవేళ. చూడండి అన్న ఒకసారి. రేసుగుర్రం, జూనియర్ హిట్లర్ అన్న. కేఆర్ బుల్స్ అన్న, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అన్న. వీరికి సీనియర్ జత కూడా ఉన్నాయన్న, అఖండ, బాహుబలి. చూద్దామన్నా, ఈవేళ మొట్టమొదటిసారిగా ప్రదర్శనకైతే వచ్చాయన్న ఈ గిత్తలు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో దిగుతున్నాయి ఫస్ట్ మొట్టమొదటిసారిగా. చూడండి ఒకసారి. అన్న, ఈ విభాగంలో ఓల్డ్ కేటగిరీకి లేవన్న ఆర్కే బుల్స్ వారివి. పెద్దాయనా, ఏ ఊరి నుంచి వచ్చాయి పెద్దాయనా? ఏ ఊరి నుంచి వచ్చాయి? ఆళ్ళగడ్డ. ఏం పేరు? తలారి పెద్ద శరవయ్య. ఓకే అన్న, ఈ గిత్తలు వచ్చేసి తలారి పెద్ద శరవయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న. ఈ గిత్తల చిరునామా వచ్చేసి. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చాయన్న ఈ జత.
తలారి పెద్ద శరవయ్య గారి గిత్తలన్న ఈ గిత్తలు. చూడన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన మరో జతన్న తలారి పెద్ద శరవయ్య గారు. చూస్తున్నానన్న, విద్యా బాబురెడ్డి అన్నాయి. తలారి పెద్ద శరవయ్య గారి గిత్తలు అన్న ఇవి. తలారి పెద్ద శరవయ్య గారు, వనికిందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలన్న ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చాయి. Ram bull race. చూడండి ఒకసారి. అన్నా, యా ఊరు నుంచి వచ్చాయన్నా? యా ఊరు అన్న? పేరు చెప్తారా? ఒకసారి చెప్తారా? మల్లాలదే ఇది? మల్లాలదే ఇది? ఎస్. ఒకరోజు ఎద్దుల చిరునామా చెప్తారా? ఇదే యజమాని పేరునా?
సుధాకర్ రెడ్డి.
అన్న, ఈ గిత్త వచ్చేసి, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి సుధాకర్ రెడ్డి గారన్న, హైదరాబాద్ వారిది గిత్త. మొట్టమొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ విభాగం జరుగుతుంది. అన్న, రైట్ సైడ్ గిత్త అన్న?
అది బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి.
అన్న, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ అన్న, షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత అన్న. ఇది వచ్చేసి సుధాకర్ గారి హైదరాబాద్ వారి గిత్తన్న. రెండు కంబైన్డ్ జతగా ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చాయన్న. అన్న, గిత్తల పేర్లు ఏమన్నా ఉన్నాయన్న? అన్న, ఇది వచ్చేసి ఎస్ఎస్వి ట్రేడర్స్ వారి షేక్ మహమూన్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తన్న.
ఉంటే ఇచ్చిరా.
అన్న, ఈ గిత్త వచ్చేసి సుధాకర్ గారు, హైదరాబాద్ వారి గిత్తన్న. రెండు కంబైన్డ్ జతగా ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయన్న. అన్న, సానపురెడ్డి సతీష్ రెడ్డి అన్న, చూపిస్తానన్న, ఇవి ఎక్కడో ఊర్లో ఉన్నాయంట, ఏమనుకోవద్దన్న. అవునా, కావచ్చు, కానీ వాళ్ళు అలా చెప్పారన్న, నేను కూడా అలా చెప్తున్నాను.
నేను కానీ పోసుకోవాలనుకుంటే కానీ మొదలు వేడి పెరుగుతుంది బాడీ.
నా ఓనర్ గారు లేరన్న ఇక్కడ. నా డ్రా ఇంకొక 20 మినిట్స్లో స్టార్ట్ అవుతుందన్న. చూడన్న, ఈ గిత్త వచ్చేసి ఎస్ఎస్వి ట్రేడర్స్ వారి గిత్త, సుధాకర్ రెడ్డి గారి గిత్త అన్న, హైదరాబాద్ వారి గిత్త కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వచ్చాయన్న.
రేపు అంతా రేపు వస్తాం రేపు.
చూడండి ఒకసారి మొత్తం. అన్న, మిగతా జతలు చూపిస్తానన్న కోర్టులోకి వెళ్ళేసి.
ఇదిగా తీసుకో. అబ్బాయిగా తీసుకో. మా
అన్న, మొత్తం 12 లేదా 13 అవుతున్నాయని చెప్తున్నారన్న. ప్రజెంట్ అయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు జతలు అయితే నేను చూపించానన్న. అన్న, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి గిత్తలు వచ్చాయన్న. అన్న, ఈ యొక్క స్వామి తిరునాల, శ్రీ ఆంజనేయ స్వామి తిరునాల శుభ సందర్భంగా నిర్వహించారన్న ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగం. అన్న, చూపిస్తానన్న, మిగతా జతలు కూడా వెళ్తున్నాను. నా ప్రస్తుతానికైతే శ్రీమతి కట్టుబడి రోలి మేడం వారి గిత్తలు గణపతి, నంది వచ్చాయన్న. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి గిత్తలు రుద్ర, నేత్ర రెండు గిత్తలు వచ్చాయన్న. మూరెళ్ళ అరుణ్ సుబ్బారెడ్డి గారు వచ్చాయి. వనికందిన తలారి పెద్ద శిరవయ్య గారి గిత్తలు వచ్చాయి. ఎస్ఎస్వి ట్రేడర్స్ వచ్చాయి.
అన్న, డ్రా తీస్తున్నట్లు ఉన్నారన్న, వెళ్తున్నాను నేను కూడా. అన్న, రేస్ గుర్రం జూనియర్ హిట్లర్ అన్న, ఈ గిత్తల పేర్లు వచ్చేసి. అన్న, కడప జిల్లా అన్న. పెద్దకొత్తపల్లి అంటే ఎక్కడన్నా ఆంధ్ర అన్న కాదన్న, మా సైడ్ కడప ఆంధ్ర తెలంగాణ కాదన్న. అన్న, ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఆర్కే బుల్స్ వారి లేరన్న, గమనించుకోవాలి. పర్లేదన్న, తప్పులేదు, చెప్తున్నా కదా, కడప సైడ్ తెలంగాణ కాదన్న. అందులో అనుకోవడానికి ఏం లేదన్న. అన్న, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి రాలేదు అనుకుంటున్నానన్న. అన్న, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది లేదా వీడియోస్ అనేవి ఉంటాయి, చూడండి అన్న, గమనించుకోవాలి.